ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిద్రలో కూడా కేసీఆర్ గుర్తుకొస్తున్నారని ఎన్నికలు గెలిచి ముఖ్యమంత్రి అవుతానని ఆయన కళను కూడా ఊహించుకోలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు ఎదురు చేశారు ముప్పై ఆరు పర్యాయాలు ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ కనీసం మంత్రివర్గ విస్తరణ చేసుకోలేకపోతున్నాడని కీలక వ్యాఖ్యలకు మంత్రులను కూడా నియమించుకోలేని అసమర్థుడిగా మిగిలిపోయాడన్నారు మాజీ ఉప ముఖ్యమంత్రి రాజీ ఆధ్వర్యంలో చెందిన మాజీ జెడ్పీటీసీ కీర్తి వెంకటేశ్వర్లు కాంగ్రెస్ నాయకులు పలువురు కార్యకర్తలు తెలంగాణ భవనంలో బిఆర్ఎస్ లో చేరారు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ నలభై ఎనిమిది గంటల్లో ఏడుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఉన్నారు ఎస్ఎల్బీసీ ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు చిక్కుకున్న ఢిల్లీ పర్యటనకు వెళ్లాడు వ్యవసాయ రంగంలో మోగుతున్న చావు డప్పునకు చేతకని రేవంత్ రెడ్డి పాలనే ప్రధాన కారణం ఆత్మహత్యలు చేసుకున్న రైతుల కుటుంబాలకు ఆదుకునేందుకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలన్నారు కాంగ్రెస్ ఎస్ఎల్బీసీలో రెండున్నర కిలోమీటర్ల టన్నెల్ కూలిపోతే ఎవరు మాట్లాడరు మీ కాడ ఏం ప్రాజెక్ట్ అది పెద్దవాగు పెద్దవాగు ఖమ్మం దగ్గర కొట్టుకపోతే ఆ బ్రిడ్జ్ కొట్టుకపోతే ఎవడు మాట్లాడాడు ఎవడు ఎన్డీఏ మాట్లాడు చూడుని ఇలా రేవంత్ రెడ్డికి రక్షణ లాగున్నది ఎవరో కాదు బీజేపీ నేనేదో ఉత్తరం చెప్తలే ఈ మాట లేకపోతే మేడి పర్రె పట్టింది అని రేవంత్ రెడ్డి అనగానే తెల్లారి వరకు వాడొచ్చి వాల్పోలే గద్ద లెక్క బీజేపీడు ఎన్డీఎస్ఏ అని వస్తుంది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వస్తాడు వచ్చేది ఇట్లా చూసినాడు చూసి తెల్లారే వరకు బీజేపీ ఆఫీసులో ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ప్రజల మీద వేసి ఎలక్షన్లలో గోల్మాల్ చేసింది మరి ఇలా ఎస్ఎల్బీసీలో టన్నల్ కూలి దాదాపు డెబ్బై రెండు గంటలు అవుతాను ఎందుకో రాడు మరి ఎన్డీఎస్ఏ రాదు ఏ బీజేపీడు మాట్లాడాడు నోరు పెగులుతలేదు కిషన్ రెడ్డి మాట్లాడాడు బండి సంజయ్ ఆ అనడు అనడు ఎందుకు ఏమొచ్చింది ఇబ్బంది మీకు ఎందుకు మాట్లాడతలేదు సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే దాని మీద ఒక సోదరుడు మహబూబ్నగర్ జిల్లాలో గవినోల్ల శ్రీనివాసన్ ఉంటాడు ఆయన ఆర్టీఐ కింద దరఖాస్తు పెట్టుకున్నాడు ఎంత నష్టమైంది ఎందుకు కూలిపోయింది చెప్పాలే కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి వల్ల కూలిపోయిందా ఏమిటికీ కూలిపోయింది చెప్పాలి అంటే ఏం ఆన్సర్ ఇస్తారు తెలుసా ఏం జవాబు ఇచ్చి రో ఎరికేనా ఇది దేశ భద్రతకు సంబంధించిన అంశం మీకు చెప్పమాట ఏది రిటైనింగ్ వాళ్ళు శుంకిశాలకు కూలిపోతే అది దేశ భద్రతకు అదేమన్నా చైనా ఉందా పాకిస్తాన్ ఉందా గీడ ఆంధ్ర తెలంగాణ బార్డర్ కార్డు ఉంటే అది కూడా మన తెలంగాణలో ఉంటే అందులో రిటైనింగ్ వాళ్ళు మీ అవినీతి వల్ల కూలిపోతే మీ కమిషన్ల వల్ల కూలిపోతే దాని మీద బీజేపీ కూడా మాట్లాడాడు ఒక తమ్ముడు సినిమాస్ అడిగితే దేశ భద్రతతో ముడిపడిన వ్యవహారం కాబట్టి సమాధానం చెప్ప అంటున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అదే ఈరోజు ఎస్ఎల్బీసీలో టన్న కూలిపోతే బీజేపీ మాట్లాడాడు ఈ రెండే కాదు నేను చెప్పేది ఒక్కసారి జాగ్రత్తగా వినండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తారు తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఏమంటాడు ఆయన వచ్చి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యంత అవినీతి ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నది ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు